Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి జగద్గిరిగుట్ట ప్రాంతానికి చెందినటువంటి మసీద్ సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. వారు ఏ సమస్యల మీద ఇక్కడికి వచ్చారో వారిని అడిగి తెలుసుకుందాం.
మఖ్దూమ్ నగర్ జగద్గిరిగుట్ట 126 డివిజన్ మఖ్దూమ్ నగర్లో ఇంచుమించు 5,000 దాకా ముస్లిం జనాభా ఉంటుంది. 40-45 సంవత్సరాల నుంచి ఖననం చేయడానికి స్థలం ఇచ్చింది ఉంది. ఇప్పుడు ఆ స్థలం పూర్తిగా నిండిపోయింది. ఖననం చేయడానికి స్థలం లేదు. కాబట్టి మేము స్థానిక ఎమ్మెల్యే వివేకానంద్ గారికి పోయి రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన కలెక్టర్ గారికి లెటర్ రాసి ఇచ్చారు. ఆ లెటర్ తీసుకొని ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. ఆ కలెక్టర్ గారు స్పందించి మాకు ఒక 10 ఎకరాల స్థలం ఇస్తే నాకు ముందు వచ్చే తరాలకు ఇక్కడ సరిపోయేటట్టు ఉంటుందని రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ టీవీ వాళ్ళకు కూడా చెప్పడం ఇదైంది. ఈ టీవీ చూసిన వాళ్ళు ఆఫీసర్లు కానీ ఎవరే కానీ స్పందించి మాందు దయచేసి మాకు ఒక 10 ఎకరాలు ఇప్పిస్తే చాలా ఇది ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
మేము కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 126 డివిజన్ జగద్గిరిగుట్ట మఖ్దూమ్ నగర్ జామా మసీదే మొహమ్మదియా కమిటీ సభ్యులము. మేము ఈరోజు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గారికి కేపీ వివేకానంద్ మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. మా సమస్య ఏంటంటే, మా మఖ్దూమ్ నగర్లో దాదాపు 5,000 పైగా ముస్లిం జనాభా ఉంది. మా బస్తీ ఏర్పడి 45 సంవత్సరాలు అయ్యింది. మాకు అప్పట్లో కొద్ది స్థలాన్ని దర్గా మరియు శ్మశాన వాటిక కోసం కేటాయించినారు. ప్రస్తుతం ఆ స్థలం సరిపోవడం లేదు. గత 10 సంవత్సరాల నుంచి మాకు తీవ్రమైన ఇబ్బంది జరుగుతుంది. మా ముస్లింలో చనిపోతే ఖననం చేస్తారు, సమాధి ఏర్పాటు చేస్తారు. సో ఇప్పుడు స్థలం పూర్తిగా నిండిపోవడంతో మాకు చాలా ఇబ్బందులు అవుతున్నది. మేము ఏం చేయాలని తోచలేని పరిస్థితిలో ఉంది. ఈ విషయంపై మేము స్థానిక ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నాము. వాళ్ళు పలుమార్లు స్పందించారు. గతంలో కూడా మేము కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. ప్రస్తుతం కూడా ఎమ్మెల్యే గారి వినతి పత్రం ద్వారా మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. మేము మీ ద్వారా కోరుకున్నది ఒకటి, మాకు శ్మశాన వాటిక కోసము ఒక 10 ఎకరాల స్థలం మాకు కేటాయిస్తే రాబోయే తరాలందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. ఇది ఈరోజు ఒక్కరోజుకి కాకుండా ఎప్పటికీ జరిగే సమస్య కాబట్టి మా సమస్యను మీ టీవీ ద్వారా మేము ప్రజలందరికీ తెలవాలని, అధికారులకు కూడా తెలవాలని కోరుకుంటున్నాము.
మఖ్దూమ్ నగర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట మఖ్దూమ్ నగర్ నుంచి వచ్చినాము. మేము బొందలగడ్డ స్థలం గురించి మాట్లాడేటందుకు వచ్చినాము. ఈ పత్రము మాకు ఎమ్మెల్యే సార్ ఇచ్చిండు. ఎమ్మెల్యే సార్ నుంచి వీడికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాము. ఈ పత్రం ఇచ్చేసేస్తే మాకు మీరు ఏమన్నా సాయం చేస్తారంటని మాకు చాలా నమ్మకంతో వచ్చినాము. ఆ స్థలాన్ని జర మీరు చేసి ఇస్తే చాలా పుణ్యం ఉంటుంది అంటని మేము ఇంత కోరుకుంటున్నాం.
జగద్గిరిగుట్ట మగ్దూర్ నగర్లో దాదాపుగా వీళ్ళు 40 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా వీరందరికీ కూడా శ్మశాన వాటికకు సంబంధించి స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించామన్నారు. వీరు కూడా కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యను తొందరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని చెప్పేసి అక్కడ వీళ్ళందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.